Hello friends, work from home new update వచ్చింది. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఒక ముఖ్యమైన కార్యక్రమం గురించి తెలుసుకుందాం. అదే కౌశలం సర్వే రెండు వేల ఇరవై ఐదు. ఈ సర్వే ఎందుకు చేస్తున్నారు, ఎవరు అర్హులు, ఎలా పాల్గొనాలి మరియు దీనివల్ల మీకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒకటి. కౌశలం సర్వే అంటే ఏమిటి? ఈ సర్వేని గతంలో Work From Home సర్వేగా ప్రారంభించారు. ఇప్పుడు దాని పేరును కౌశలం సర్వేగా మార్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సర్వేని నిర్వహిస్తుంది. దీని ప్రధాన లక్ష్యం రాష్ట్రంలోని ప్రజల విద్యార్హతలు, నైపుణ్యాలు మరియు ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి వివరాలను సేకరించడం. ఈ సమాచారాన్ని ఉపయోగించి ప్రభుత్వం భవిష్యత్తులో వచ్చే ప్రైవేట్ మరియు ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల గురించి సమాచారాన్ని మీకు అందిస్తుంది. అంతేకాకుండా సర్వే డేటా ఆధారంగా అర్హత ఉన్నవారికి ఇంటర్వ్యూలు మరియు జాబ్ నోటిఫికేషన్లు కూడా పంపబడతాయి. రెండు. సర్వేలో ఎవరు పాల్గొనవచ్చు? ఈ సర్వే అందరికీ తెరిచి ఉంది. మీరు పదో తరగతి, ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి కంటే తక్కువ అర్హత ఉన్నా కూడా ఈ సర్వేలో వివరాలు నమోదు చేయవచ్చు. I T I, diploma, graduation, P G, P H D, P G diploma చదువుకున్న వారు కూడా అర్హులే. ముఖ్యంగా ప్రస్తుతం చదువుకుంటున్న విద్యార్థులు, డిగ్రీ, బీటెక్, పీజీ కూడా తమ వివరాలను ఇందులో అప్డేట్ చేసుకోవచ్చు. గతంలో Work From Home survey లో వివరాలు ఇచ్చినవారు కూడా ఇప్పుడు కౌశలం సర్వేలో అప్డేట్ చేసుకోవాలి. మూడు. సర్వే ఎలా జరుగుతుంది? ఈ సర్వేని గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు మాత్రమే నిర్వహిస్తారు. వారు కొత్తగా విడుదలైన J S W S employees app new version ద్వారా ఈ సర్వే చేస్తారు. సర్వేలో పాల్గొనే అభ్యర్థి యొక్క గుర్తింపును బయోమెట్రిక్, ఫేస్ లేదా ఓటీపీ ద్వారా ధృవీకరిస్తారు. గుర్తుంచుకోండి, ఓటీపీ తప్పనిసరి కాదు. నాలుగు. సర్వేలో అడిగే ప్రశ్నలు, చేయవలసినవి. సర్వే త్వరగా పూర్తి చేయడానికి కొన్ని చిట్కాలు. సర్టిఫికెట్లను ముందుగానే మీ మొబైల్, వాట్సాప్ లేదా గ్యాలరీలో సిద్ధంగా ఉంచుకోండి. మీ దగ్గర ఉన్న వెండింగ్స్ని కూడా సిద్ధం చేసుకోవాలి. అభ్యర్థుల మొబైల్ నంబర్లను ముందుగానే సేకరించాలి. సర్వేలో ఈ వివరాలను అడుగుతారు. మీకు తెలిసిన భాషలు, మీ విద్యార్హత మరియు స్పెషలైజేషన్, పాసైన సంవత్సరం మరియు మార్కులు, గ్రేడ్లు, చదివిన స్కూల్, కళాశాల వివరాలు, సర్టిఫికెట్ అప్లోడ్, అదనపు అర్హతలు ఉంటే వాటి వివరాలు. కౌశలం సర్వే మన రాష్ట్ర భవిష్యత్తుకు చాలా ముఖ్యమైనది. మీరు తప్పకుండా ఇందులో పాల్గొని మీ నైపుణ్యాలు మరియు అర్హతలను నమోదు చేసుకోండి. ఇది మీకు భవిష్యత్తులో మంచి ఉద్యోగ అవకాశాలకు మార్గం సుగమం చేస్తుంది.